పశ్చిమ బెంగాల్ అల్లర్లపై బంగ్లాదేశ్ వ్యాఖ్యలను భారత్ తీవ్రంగా ఖండించింది. తమ దేశంలో మైనారిటీలపై, ముఖ్యంగా హిందువులపై జరుగుతున్న దాడుల్ని ఆపడంలో విఫలమైన యూనస్ సర్కార్ తమకు సుద్దులు చెప్పడం విడ్డూరంగా ఉందని మండిపడింది. అనవసర వ్యాఖ్యలు చేసే బదులు తమ దేశంలోని మైనార్టీల భద్రతపై దృష్టి సారించాలని భారత్ హితవు పలికింది.
పశ్చిమ బెంగాల్ అల్లర్లకు సంబంధించి బంగ్లాదేశ్ వ్యాఖ్యలను భారత్ తీవ్రంగా ఖండించింది. ధర్మం గురించి మాట్లాడడానికి బదులు తమ దేశంలోని మైనారిటీలు, ముఖ్యంగా హిందువుల భద్రతపై దృష్టి సారించాలని సూచించింది. పశ్చిమ బెంగాల్లో వక్ఫ్ సవరణ చట్టానికి వ్యతిరేకంగా కొన్ని రోజుల క్రితం జరిగిన ఆందోళనలు హింసాత్మకంగా మారాయి. ముర్షిదాబాద్ సహా పలు ప్రాంతాల్లో జరిగిన ఆందోళనలు హింసాత్మకంగా మారాయి. నిన్న మీడియాతో మాట్లాడిన బంగ్లాదేశ్ ప్రధాన సలహాదారు యూనస్ మీడియా కార్యదర్శి షఫీకుల్ ఆలం పశ్చిమ బెంగాల్ అల్లర్లపై ఆందోళన వ్యక్తం చేశారు. ముస్లింల రక్షణకు ఢిల్లీ, కోల్కతా ప్రభుత్వాలు తగిన చర్యలు తీసుకోవాలని కోరారు. ముస్లింల ప్రాణాలు, ఆస్తి నష్టానికి దారితీసిన దాడులను ఖండిస్తున్నట్లు పేర్కొన్నారు. బెంగాల్ ఘటనలపై బంగ్లాదేశ్ వ్యాఖ్యలను విదేశాంగ శాఖ ఖండించింది. తమ దేశంలో మైనారిటీలపై జరుగుతున్న వేధింపులను, స్వేచ్ఛగా తిరుగుతున్న నేరస్తులను పట్టించుకోని బంగ్లాదేశ్ తమకు సుద్దులు చెప్పటం విస్మయం కలిగిస్తోందని విదేశాంగ శాఖ అధికార ప్రతినిధి రణధీర్ జైస్వాల్ అన్నారు. బంగ్లాదేశ్ అనవసర వ్యాఖ్యలు చేయటానికి బదులు తమ దేశంలో మైనారిటీల భద్రతపై దృష్టి సారించాలని ఆయన హితవు పలికారు. బంగ్లాదేశ్లో గత ఏడాది ఆగస్టులో అవామీ లీగ్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా జరిగిన ఆందోళనల కారణంగా మాజీ ప్రధాని షేక్ హసీనా అధికారం నుంచి తప్పుకుని ఢిల్లీలో ఆశ్రయం పొందుతున్నారు. ఆ తర్వాత నుంచి ఇరు దేశాల మధ్య సంబంధాలు దెబ్బతిన్నాయి. అనంతరం బంగ్లాదేశ్లో పెద్ద ఎత్తున అల్లర్లు జరిగాయి. అవామీ లీగ్ మద్దతుదారులనే నెపంతో మైనారిటీలపై, ముఖ్యంగా హిందువులు, వారి ఆస్తులే లక్ష్యంగా పెద్ద ఎత్తున దాడులు జరిగాయి. వాటిని ఆపటంలో యూనస్ సారథ్యంలోని తాత్కాలిక ప్రభుత్వం విఫలమైంది.